ఇప్పుడే పళ్ళాలమ్మ వారి దర్శనం చేసుకొని ఆశీసులు తీసుకొని మీ ఆశీసులతో ముందుకు పోదామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను ఈరోజు మనందరం కూడా ఈ గ్రామ సభలో గుర్తుపెట్టుకోవాల్సింది రాబోయే రోజుల్లో ఏం చేస్తామో మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది ఒక విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి ఇక్కడికి వచ్చినప్పుడు ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక్కసారి చూస్తే గడచిన ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా ఒక గ్రామ సభలో కూర్చొని మాట్లాడుకున్న దాఖలాలు ఉన్నాయా అని మిమ్మల్ని అడుగుతున్నా ఎప్పుడైనా ఒక ముఖ్యమంత్రి ఒక ఉప ముఖ్యమంత్రి మీ దగ్గరికి వచ్చి సాదా సీదాగా వచ్చి కూర్చున్న సందర్భాలు ఉన్నాయా అని అడుగుతున్నా ఆ రోజు మీరు చూస్తే ముఖ్యమంత్రి వస్తున్నాడంటే మొత్తం చెట్లన్నీ నరికేయాలి ఇక్కడికి వచ్చుంటే ఈ పల్లాలమ్మవారి దేవాలయంలో మొత్తం చెట్లన్నీ నరికేసి అవునా కాదా గుర్తు తెచ్చుకోమంటున్నా ఆయన వస్తున్నా అంటే పరదాలు కట్టియాలి అదే సమయంలో అందరి ఇళ్ళ దగ్గర అరెస్ట్ చేసేయాలి ఎవరు బయట రాకూడదు ఈ ప్రాంతం అంతా స్కూల్స్ అన్ని మూసేయాలి అన్ని బస్సులు ఆయన మీటింగ్ల కోసం రావాలి ఆడవాళ్ళైతే స్వేచ్ఛగా వచ్చి కూర్చొని మాట్లాడుతున్నారు ఏమమ్మా అప్పట్లో ఎప్పుడన్నా మీలో నవ్వుకం చూశానా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ స్వేచ్ఛ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా మిమ్మల్ని బలవంతంగా డాక్రా సంఘాల్ని బలవంతంగా తీసుకొచ్చి పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు మీకు పనిష్మెంట్ ఇచ్చే రోజులవి ఆ రోజులన్నీ అయిపోయినాయి ఓసారి నేను చూశాను వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతా ఉంటే పక్కన గోతులు దెబ్బే వాళ్ళు పారిపోకుండా ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే డిక్టేటర్ స్వామ్యమా నాకైతే అర్థం కావడం లేదు నేను అందుకని నేను కానీ మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఒకే మాట చెప్పాం చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం మాది సింపుల్ గవర్నెన్స్ సింపుల్ గవర్నమెంట్ ఎఫెక్టివ్ గవర్నెన్స్ పేద ప్రజలకు న్యాయం చేసే పరిపాలన రావాలని పాలనకు శ్రీకారం చుట్టామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా